Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సువార్త దేవాలయం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ విశ్వరాజుల బండలాగుడు ప్రదర్శన ఈరోజు మొదటి రోజు అండి. మొదటి రోజు నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి మఠంపల్లి గ్రామానికి పెరుమల్ల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఇవి మొన్న నిన్న మొన్నటిదాకా జతపళ్ళు ఆడాయండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించాయండి. తెనాలి, దొండపాడు, రేబెల్లె, వేపల మాదారం జతపళ్ళు ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించాయండి. ఇక్కడ ఈరోజు నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శన దిగుతున్నాయండి. పెరుమల్ల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ఇవి జతపళ్ళలో ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించాయండి. ఈరోజు నాలుగు పళ్ళలో మొదటి ప్రదర్శన ఇక్కడ దిగబోతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి.